Hello friends, welcome to Mahi Home Tips. ఇవాల్టి వీడియోలో వచ్చేసి వాము ఆకుతోటి పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. హెల్త్కి చాలా మంచిది ఈ వాము ఆకు. డైరెక్ట్గా తినాలంటే పిల్లలు కూడా తినలేరు. ఇలా పకోడీ చేసి పెట్టారనుకోండి చాలా ఈజీగా తినేస్తారు. వీటిని అప్పుడే ఫ్రెష్గా కోసేసి పెట్టుకున్నాను. వీటిని బాగా 2-3 సార్లు కడిగేసుకోవాలి. ఇవి చాలా స్మూత్గా ఉంటాయి, వెంటనే ఇలా విరిగిపోతాయి అన్నమాట. ఇలా 2-3 సార్లు వాటర్తో కడిగేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ మొత్తం తీసేసి ఈ విధంగా చాకుతోటి సన్నగా కట్ చేసుకోవాలి. ఇలానే ఆకుల్లాగా ఉంటే అవి సరిగ్గా వేగక పిల్లలు తినరనమాట. ఇలా సన్నగా కట్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇది జలుబు దగ్గుకి బాగా పనిచేస్తుంది. ఈ విధంగా మొత్తం సన్నగా తరిగేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఒక 2 కప్స్ వరకు శనగపిండిని యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 1 కప్ వరకు బియ్యపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపును వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయలని సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. ఈ పిండిలో ఉల్లిపాయని ఈ విధంగా కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీర, పుదీనాని, కరివేపాకుని ఇలా సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ దీన్ని కలుపుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదు. తర్వాత ఇప్పుడు దీంట్లోకి వాము ఆకుని యాడ్ చేసుకోవాలి. ఇది చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి ఎక్కువగా కలపకుండా ఇలా లైట్గా కలుపుకోవాలి. ఈ విధంగా ఆకులకి ఈ పిండి కలిసేలాగా ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆయిల్ ఫుల్గా వేడైన తర్వాత ఇప్పుడు ఇలా పకోడీలాగా యాడ్ చేసేసుకోవాలి. ఆ ఫ్లేవర్ రాకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. డైరెక్ట్గా ఆకుతోటి వేసామనుకోండి పిల్లలు చాలా ఇష్టంగా తినరనమాట. ఈ విధంగా అయితే వాళ్ళకి బాగా నచ్చుతుంది. ఇలా అన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు దీన్ని టర్న్ చేసుకుంటూ వేయించేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ 2 సైడ్స్ వేయించేసుకోవాలి. ఇలా కలర్ మొత్తం చేంజ్ అయిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది. నెక్స్ట్ మిగతా పిండిని కూడా ఈ విధంగానే యాడ్ చేసేసుకొని పకోడీని రెడీ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా వాము ఆకుతోటి పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.